నీకేం పట్టింది ఇది చేయడం, నిన్ను ఎవరు గుర్తించలే అని అనగానే ఆ పరిచర్యను విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వారు చాలామంది ఉన్నారు దేవుని బిడ్డలారా. అవమానం ఎదురైంది ఎవరికి? పౌలుకి, సీలకు అవమానం ఎదురైంది. అయితే వారు అక్కడే నిలబడ్డారు తప్ప అవమానం ఎదురయ్యింది కదా అని చెప్పి దేవుని పరిచర్యను వారు విడిచిపెట్టలేదు. పిలుపొంది, అందరికీ పిలుపొందండి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఒక పిలుపు ఉంది. ఆ పిలుపుకు తగినట్టుగా నీ ఆత్మీయ జీవితము ముందుకు కొనసాగుతుందా లేదా? పిలుపు అంటే మైక్ పట్టుకుని వాక్యం చెప్పమని ఒకటే కాదు. పిలుపు అంటే దేవుడు నీకు ఏది ఇచ్చాడో దాన్ని పట్టుకొని బ్రతకడమే పిలుపు. ప్రార్థన చేయమని దేవుడు నీకు ఇచ్చాడేమో, ప్రార్థన అని పిలుపుని పట్టుకో.